Hi friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది హెయిర్ గ్రోత్ అవ్వట్లేదని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాగే తల జుట్టు సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఒక మంచి టిప్ని అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. ఈ పేస్ట్ని కనుక మీ హెయిర్కి రాసుకుంటే 100% హెయిర్ చాలా ఒత్తుగా దృఢంగా పెరుగుతుందన్నమాట. బట్టతల సమస్య కూడా ఇది ఒక వరంలా పనిచేస్తుంది. కాబట్టి లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే ప్రతి ఒక్కళ్ళు వాడుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోలో చెప్పినట్టుగా ట్రై చేయండి. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ముందుగా మనకు కావాల్సినవి ఏంటంటే కరివేపాకు. ఒక గుప్పెడు కరివేపాకును తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. కరివేపాకు అనేది హెయిర్ ఫాల్ సమస్యను పోగొట్టడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్ అనేది తలబడుకోకుండా ఉండడానికి, అలాగే హెయిర్కి కావాల్సిన పోషకాలు అందించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. హెయిర్లో ఉన్న అనేక రకాల సమస్యలు పోగొట్టడానికి కరివేపాకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ప్రతి ఒక్కరి హెయిర్కి కూడా కరివేపాకు పడుతుంది, పడట్లేదు అనేది ఏముండదు అనమాట. చాలా మంచి రిజల్ట్ రావడానికి, హెయిర్ అనేది అడవిలా దట్టంగా పెరిగేలా చేయడానికి అయితే కనుక మనకి కరివేపాకు అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు కరివేపాకుని తీసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటంటే పుదీనా ఆకులు అనమాట. పుదీనా ఆకులను కూడా శుభ్రంగా కడిగి తీసుకోండి. పుదీనా ఆకుల్లో ఉండే విటమిన్స్, పోషకాలు అనేవి మన హెయిర్కి కావాల్సిన పోషణను అందించడానికి, అలాగే ఒక్క వెంట్రుక దగ్గర 100 వెంట్రుకలు రావడానికి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి పుదీనా చాలా బాగా ఉపయోగపడుతుంది. పుదీనా అనేది రిజల్ట్ మంచిగా వస్తుందన్నమాట. చాలామందికి చివరి చిట్లిపోతూ ఉంటుంది కదా, అలా చిట్లిపోకుండా ఉండడానికి, అలాగే హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉండేలా చేయడానికి, హెయిర్ అనేది ఊడిపోకుండా వీక్ అవ్వకుండా బలంగా పెరిగేలా చేయడానికి అయితే కనుక మనకి ఈ పుదీనా అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి పుదీనా ఆకులను అయితే కనుక గుప్పుడు వరకు తీసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది గోరింటాకు అనమాట. ఇది ఎందుకు తీసుకుంటున్నానంటే హెయిర్ చాలామందికి తెల్ల జుట్టు సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అలాగే చలవ చేస్తుంది అనమాట. వేడి ఏమీ లేకుండా, వేడి వల్ల కూడా జుట్టు ఊడిపోతూ ఉంటుంది, మాడ మీద వేడి ఉన్నా సరే ఆ వేడిని పోగొట్టడానికి నిజంగా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక గోరింటాకు బాగా పనిచేస్తుంది అనమాట. గోరింటాకు వల్ల కూడా హెయిర్ సమస్యలు చాలా వరకు పోగొట్టుకోవచ్చు. బట్టతలపై జుట్టును రప్పించడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంతోపాటు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మూడింటిని కూడా ఈక్వల్గా తీసుకోండి, గుప్పుడు గుప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా శుభ్రంగా కడిగి తీసుకోండి. దుమ్ము ధూళి ఉన్నా సరే మళ్ళీ మన హెయిర్కి ప్రాబ్లం అవుతుంది. కడిగి శుభ్రంగా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ మూడింటిని కలిపి మిక్సీ జార్లోకి వేసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మెత్తటి పేస్ట్ లాగా అయితే కనుక మనం తయారు చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని ఈ పేస్ట్ని జుట్టు మొత్తానికి కుదుళ్ళ నుంచి చివర్ల వరకు బాగా అప్లై చేసి మినిమం ఒక 1 అవర్ ఉంచుకోవాలి. 1 అవర్ తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా తలస్నానం చేసేయండి. ఇలా వారానికి కనీసం ఒక్కసారైనా సరే చేస్తే 100% మీ జుట్టు పెరుగుతుంది అనమాట. జుట్టు పెరగట్లేదని చెప్పి ఎవరు అనరు. ఇది యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి తప్పకుండా ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 3 మంత్స్ ఛాలెంజ్గా మీరు పెట్టుకొని 3 మంత్స్ వారానికి ఒకసారి చొప్పున యూజ్ చేసి రిజల్ట్ వచ్చిందా రాలేదో చూస్తే మీరే ఆశ్చర్యపోతారనమాట. కన్ఫర్మ్గా రిజల్ట్ అనేది పక్కా ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే కనుక ఈ చిన్న టిప్ అయితే కనుక ఫాలో అవ్వండి, ప్రతి ఒక్కరు లేడీస్ అయినా జెంట్స్ అయినా సరే. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.